బయలుదేర్రా హాస్పిటల్కి.
ఎక్కడికి? హాస్పిటల్కా?
మరి నిద్రపోతుంటే ఆ చవట్లు కంగారు ఏమిట్రా?
అంటే రవి, ఆఫీస్ పనుల వల్ల ఒకే టెన్షన్ రా, టెన్షన్.
రే, ఆఫీస్ టెన్షన్ అని ఆఫీసులోనే వదిలేయాలరా. పైకి వెళ్ళి ఏ టెన్షన్ లేకుండా హాయిగా పడుకో. వస్తాను, Bye.
Thank you. అది టీవీ టీవీ టీవీలో పిల్లాడు ఏడుపు వస్తున్నట్టుగా ఉంది.
మరి నిద్రపోతున్నాను, టీవీ ఆన్ చేసింది?
చెప్పాను కదరా ఆఫ్ చేయడం మర్చిపోయానని.
ఓహో,
రవి, నన్ను కూడా అనుమానిస్తున్నావా?
అనుమానించడం మా పోలీస్ వృత్తిలో ప్రధాన భాగం.
రవి, రవి, ఒరే నేను చెప్పేది వినరా. రవి, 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 అది రవి, అలా చూడకరా. అది ఈ హత్య నేను చేయలేదురా.
అయితే హత్య ఎవరు చేశారు?
నాకు తెలీదు, తెలీదు
ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి ఎవరో నీకు తెలీదా? ఈ హత్య ఎవరు చేశారో నీకు తెలీదా? నీ ఇంట్లో నీకు తెలియకుండానే ఈ హత్య జరిగిందా? అది నేను నమ్మాలా?
రవి. అసలు ఏం జరిగిందంటే,
అయిపోయిందా నీ కట్టు కదా?
కట్టు కదా అంటే నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదా?
ఎలా నమ్మమంటావురా? అమ్మాయిల విషయంలో నీ ప్రవర్తన ఏంటో అందరికీ తెలుసు. నీకు అమ్మాయికి సంబంధం ఉండుండొచ్చు, ఏదో ఒక గొడవ పడి అమ్మాయి నువ్వే చంపుండొచ్చు.
రవి, నన్ను అర్థం చేసుకోరా, నేను ఏ పాపం ఎరగను.
అయితే ఈ సంఘటన జరిగిన వెంటనే పోలీసులు ఎందుకు రిపోర్ట్ చేయలేదు?
ఆ షాక్లో ఏం చేయాలో నాకు అర్థం అవ్వలేదు.
నాకు కూడా తెలియకుండా శవాన్ని దాచాలని చూసావంటే నేనేమనుకోవాలరా?
నా కర్మ అనుకోవాలి. నేను ఎలాంటి వాడినో తెలుసు కూడా నువ్వే నన్ను నమ్మకపోతే నన్ను ఎవరు నమ్ముతారా?
నీ స్నేహితుడిగా నేను నమ్మినా ఈ ప్రపంచం నమ్మదు, మా డిపార్ట్మెంట్ అసలే నమ్మదు.
అయితే ఇప్పుడు పోలీసులు ఫోన్ చేస్తే?
నిజాయితీగా బేడీలు వేయించుకున్నవాడు అవుతావు.
రవి,
నీ నిజాయితీకి నీ స్నేహితుడిగా నేను గర్వపడతాను.
అయితే చెయ్యని నేరానికి శిక్ష అనుభవించక తప్పదా?
అంతేగా, నువ్వు నేరం చేశావా లేదా అన్నది కాదు ప్రశ్న. జరిగిన సంఘటన ఏం మార్చావు? ఏ చట్టం నోరు నువ్వు నొక్కాలని ప్రయత్నించావో అదే నోరు తెరిచి నువ్వు నేరం చేశావంటుంది. ఏ న్యాయం కళ్ళు నువ్వు కప్పాలని ప్రయత్నించావో అవే కళ్ళు నిన్ను ఉరిమి చూస్తాయి.
ఈ ప్రమాదం నుంచి నేను బయటపడే మార్గమే లేదా రవి?
ఉంది, ఒక స్నేహితుడిగా నీకు సాయం చేస్తాను.
Thanks రా.
అయితే ఓ మాట చెప్పు, తను చనిపోయే ముందు ఆ అమ్మాయి ఎవరో ఏమిటో వివరాలు చెప్పిందా?
లేదు,
తనకు సంబంధించిన మనుషుల పేర్లు కానీ స్నేహితుల పేర్లు కానీ చెప్పిందా?
ఒక్క మాట కూడా చెప్పలేదు,
ఇక్కడ వచ్చినప్పుడు తనతో పాటు ఏదైనా వస్తువులు తెచ్చిందా?
గుర్తులేదు.
సరే సరే, పద, పెరట్లో పూడ్చి పెడదాం. రే, సెంటిమెంట్ ఫుడ్.
అదేమిట్రా?
పోలీసు కదా, ఏదైనా ఇన్వెస్టిగేషన్ పనికి వస్తుంది. త్వరగా కానీ.
ఒరే ఆపరా.
ఇదిగో వెయ్యి రూపాయలు.